2023లో రిలీజ్ అయిన my demon అనే కొరియన్ డ్రామా పార్ట్ 2 గురించి డిస్కస్ చేద్దాం. నేను ఆల్రెడీ ఫస్ట్ పార్ట్ గురించి మన ఛానల్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు కనుక ఆ వీడియో చూడకపోతే కింద డిస్క్రిప్షన్ లో ఆ వీడియో లింక్ ఇస్తాను, వెళ్ళి చూసేయండి. ఇక మనం ఆలస్యం చేయకుండా పార్ట్ 2 గురించి తెలుసుకుందాం రండి. యాసిడ్ పడిన తర్వాత దోహి గోవాన్ని చూస్తూ అసలు ఇతను నన్ను ఎందుకు సేవ్ చేశాడని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే గోవాను నాకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ థింగ్ ప్రస్తుతానికి నీ దగ్గర ఉంది, అందుకే నేను నీకేం కాకుండా చూసుకోవాలని అనుకుంటున్నానని దోహికి చెప్తాడు. దోహి ఏమో గోవాన్ పైన పడిన యాసిడ్ ని చూసి బాగా కంగారు పడిపోతూ ఉంటుంది. కానీ గోవాన్ మాత్రం దోహి రైట్ హ్యాండ్ ని పట్టుకుని క్రాస్ సింబల్ ని యాక్టివేట్ చేసి తన పైన ఉన్న గాయాల్ని మాయమయ్యేలాగా చేస్తాడు. అది చూసి దోహి బాగా షాక్ అయిపోయి అసలు నువ్వెవరని గోవాని అడుగుతుంది. అప్పుడే గోవాను నేను ఒక డీమన్ని, మీ మనుషులు నన్ను ఈవిల్ స్పిరిట్ అని పిలుస్తారంటూ దోహికి చెప్తాడు. అతని మాటలు వినగానే దోహి షాక్ లోకి వెళ్లి కొంచెంసేపు అక్కడే ఏం మాట్లాడకుండా ఉండిపోతుంది. నెక్స్ట్ ఆమె పోలీస్ స్టేషన్ కి వెళ్లి తన పైన యాసిడ్ పోసిన వాడి గురించి కంప్లైంట్ ఇస్తుంది. అప్పుడే ఒక పోలీస్ ఆఫీసర్ దోహి దగ్గరికి వచ్చి మీ పైన పోసింది సల్ఫ్యూరిక్ యాసిడ్, అది కనుక మీ పై పడి ఉంటే మీ స్కిన్ మెల్ట్ అయిపోయేది, ఎవరో కానీ మిమ్మల్ని చంపడానికి యాసిడ్ ని పోసారని దోహితోటి అంటాడు. అలాగే మీకు ఎవరిపైనైనా అనుమానం ఉందా అని దోహిని అడుగుతాడు. దోహి మాత్రం తనకి ఎవరిపైన అనుమానం లేదని చెప్తుంది. ఇంకో పక్క గోవానేమో దోహి కోసం పోలీస్ స్టేషన్ లోనే వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంతలో దోహి కంప్లైంట్ ఇచ్చేసి గోవాన్ దగ్గరికి వస్తుంది. అప్పుడు వీళ్ళిద్దరూ కలిసి పోలీస్ స్టేషన్ దగ్గర నుండి వెళ్లిపోతారు. నెక్స్ట్ వీళ్ళు కారులో వెళ్తూ ఉన్నప్పుడు దోహి గోవాని టీజ్ చేస్తూ ఉంటుంది. ఆమె ఇంకా గోవాను ఒక డీమన్ అని నమ్మలేకపోతుంది. దోహి గోవాని టీజ్ చేస్తూ ఉన్నప్పుడు అతనికి బాగా కోపం వచ్చి నేను మీ మనుషుల్లాగా కాదు, నేను చాలా పవర్ఫుల్, నువ్వు నాతో కొంచెం జాగ్రత్తగా ఉండని అంటాడు. కొంచెం సేపటి తర్వాత దోహి అయితే నువ్వు ఒక పవర్ఫుల్ డీమన్వి అనమాట, కానీ నీకు పవర్స్ ని ఇచ్చే టాటూ నా చేతిపైకి వచ్చింది, ఇప్పుడు నువ్వు నీ పవర్స్ ని యూజ్ చేసుకోవాలని అనుకుంటే నువ్వు నా దగ్గర ఉండి తీరాలి, ఎందుకో తెలియదు కానీ మన ఇద్దరం ఒకే ఫేట్ ని షేర్ చేసుకున్నాం, మరి నువ్వెందుకైనా నా బాడీ గార్డ్ లాగా నా పక్కనే ఉండి నీ పవర్స్ ని ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోకూడదని గువాన్ని అడుగుతుంది. అది విని గువాను నేను ఒక డీమన్ని, సో నేను మీలాంటి మనుషులకు బాడీ గార్డ్ లాగా అస్సలు ఉండలేనని అంటాడు. అప్పుడే దోహి నువ్వు నాకు మాత్రమే కాదు నీ టాటూను కూడా సేవ్ చేసుకోవడానికి నా బాడీ గార్డ్ లాగా ఉండాలి, ఒకవేళ నేను చనిపోతే నీ టాటూ పరిస్థితి ఏంటని చెప్పి గువాన్ని కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తుంది. కానీ గోవాన్ మాత్రం దోహి చెప్పిన దానికి ఒప్పుకోకుండా ఆమెను ఆమె అపార్ట్మెంట్ దగ్గర దింపేసి వెళ్ళిపోతాడు. వీళ్ళు కార్ పార్కింగ్ లాట్ లో ఉన్నప్పుడు యాసిడ్ పోసిన వాడు వీళ్ళని చూసి ఈ రోజు తను దోహిని ఏం చేయలేనని అర్థం చేసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకో పక్క గువాను తన ఇంటికి వెళ్లి దోహి తనకిచ్చిన ఆఫర్ గురించి తన అసిస్టెంట్ కి చెప్తాడు. అది విని అసిస్టెంట్ గాడు అయినా మీరు ఒక మనిషికి బాడీ గార్డ్ లాగా ఉండడంలో తప్పేముంది, మీరు అర్జెంట్ గా దోహి ఆఫర్ ని ఒప్పేసుకోండి అని గోవానికి చెప్తాడు. అదే టైంలో దోహి గోవానికి మెసేజ్ చేసి నువ్వు కనుక నా బాడీ గార్డ్ లాగా ఉండలేకపోతే నేను నీ టాటూని లేజర్ తో తీయించేసుకుంటానని చెప్తుంది. ఆ మెసేజ్ ని చూసి గోవాను బాగా ఇరిటేట్ అయ్యి మెసేజ్ ని ఇగ్నోర్ చేస్తాడు. ఇంకో పక్క దోహి ఇంట్లో కూర్చుని న్యూస్ ని చూస్తూ ఉంటుంది. అప్పుడే న్యూస్ లో దోహికి ఇన్ఫర్మేషన్ ఇస్తానన్న వ్యక్తి చనిపోయాడు అనే న్యూస్ ని టెలికాస్ట్ చేస్తారు. అది చూసి దోహి మేడం జూకి కాల్ చేసి మీ కంపెనీలో అంతా బాగానే ఉందా అని అడుగుతుంది. దాంతో పాటు చనిపోయిన వ్యక్తి గురించి మేడం జూకి చెప్పి అతను చనిపోయే ముందు నాకు కాల్ చేసి ఏదో ఇన్ఫర్మేషన్ ని ఇస్తానన్నాడు, కానీ ఈలోగా అతను చనిపోయాడు, నాకెందుకో అతన్ని ఎవరో చంపేశారని అనిపిస్తుంది, మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి అని అంటుంది. అది విని మేడం జూ చాలా కామ్ గా నువ్వు ముందు నీ కంపెనీ గురించి ఆలోచించుకో అని దోహికి చెప్పి కాల్ ని కట్ చేసేస్తుంది. నెక్స్ట్ మేడం జూ తన అసిస్టెంట్ కి కాల్ చేసి చనిపోయిన వ్యక్తి డీటెయిల్స్ గురించి అడిగి అతని ఫైల్స్ అన్నింటినీ కూడా తన దగ్గరికి తీసుకురమ్మని చెప్పి వాటన్నిటిని చెక్ చేస్తుంది. అప్పుడే ఆమెకు తన కంపెనీలో చాలా అవకతవకలు జరిగాయి అనే విషయం గురించి తెలుస్తుంది. ఆ నెక్స్ట్ డే గువాను ఇంట్లో ఉన్నప్పుడు అతని చేతి వేలికి నిప్పు అంటుకుని కాలిపోతూ ఉంటుంది. అది చూసి గువాను బాగా భయపడిపోతాడు. అదే టైంలో అతని అసిస్టెంట్ అండ్ అతని దగ్గర పనిచేసే డాన్సర్ అమ్మాయి కూడా అతని దగ్గరికి వచ్చి అతని వేలికి అంటుకుని ఉన్న మంటల్ని ఆర్పేస్తారు. ఈ సీన్ అయితే మాత్రం చాలా ఫన్నీగా ఉంటుంది. నెక్స్ట్ గువాను తన పవర్స్ ని ఉపయోగించుకోవాలని డిసైడ్ అయ్యి ఒక ఐస్ can ని చేతిలో పట్టుకుని దోహి దగ్గరికి వెళ్లి నేను నీ బాడీ గార్డ్ లాగా ఉంటానని దోహికి చెప్తాడు. అప్పుడే మళ్ళీ అతని వేలు నుండి ఫైర్ వస్తుంది. అది చూసి గువాను దోహికి దాని గురించి తెలియకూడదని చెప్పి తన వేలిని ఐస్ can లో పెట్టి ఫైర్ ని ఆర్పేస్తాడు. నెక్స్ట్ అతను దోహి చేతిని పట్టుకుని క్రాస్ ని యాక్టివేట్ చేసి ఆమెను సిటీలోనే ఎత్తైన బిల్డింగ్ పైకి తీసుకువెళ్లి తనకి కొత్త కాంట్రాక్ట్ దొరుకుతుందేమోనని చెప్పి చూస్తూ ఉంటాడు. దోహి మాత్రం తనకి హైట్స్ అంటే చాలా భయం అని చెప్పి భయపడిపోతూ ఉంటుంది. అప్పుడే సడన్ గా గోవన్ చేతికి ఉన్న రెండు వేళ్ళకి నిప్పు అంటుకుంటుంది. అప్పుడే అతను దోహి సహాయంతో ఒక హాస్పిటల్లోకి టెలిపోర్ట్ అయ్యి అక్కడ ఉన్న వాటర్ లో తన వేలుని పెట్టి నిప్పుని ఆర్పేస్తాడు. ఇదంతా దోహి చూసి సర్ప్రైజ్ అయిపోతుంది. అదే హాస్పిటల్లో ఒక చిన్న పిల్ల చనిపోతూ ఉంటుంది. ఈ విషయం గురించి గోవానికి తెలిసి అతను ఆ పిల్ల వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి నేను ఒక డీమన్ని, మీరు కనుక నాతో ఒక డీల్ ని చేసుకుంటే నేను మీ పాపను బ్రతికిస్తాను, కానీ 10 years తర్వాత నేను మీ దగ్గరికి వచ్చి మీ ఆత్మని నరకానికి పంపిస్తానని చెప్తాడు. అది విని ఆ పిల్ల వాళ్ళ అమ్మ నేను నా కూతురు కోసం నరకానికైనా వెళ్తానని గోవానికి చెప్పి అతనితోటి కాంట్రాక్ట్ చేసుకుని తన కూతుర్ని బ్రతికించుకుంటుంది. ఇక్కడ మనకి గోవాన్ కనుక ఎప్పటికప్పుడు 10 years contract ని చేయించుకుంటూ ఉండకపోతే అతను చనిపోతాడు అనే విషయం గురించి తెలుస్తుంది. ఇప్పుడు ఇదంతా చూసి దోహి గోవాన్ తోటి ఒకవేళ నీ బాడీ మొత్తం మంటలు అంటుకుని కాలిపోతే నీకేమవుతుందని గోవాన్ని అడుగుతుంది. అప్పుడే గోవాను నేను ఈ కాంట్రాక్ట్ పైన సైన్ చేయించుకోకపోతే నా బాడీకి మంటలు అంటుకుని నా బాడీ మొత్తం కూడా బర్న్ అయిపోయి నేను పూర్తిగా డిసపియర్ అయిపోతున్నానని చెప్తాడు. అది విని దోహి నువ్వు ఇదంతా నీ స్వార్థం కోసమే చేస్తున్నావు కదా అని, నువ్వు నిజంగానే ఒక డెవిల్ అని, నీకు అసలు ఎటువంటి ఎమోషన్స్ లేవని గోవాన్ని తిట్టి నువ్వు నాకు బాడీ గార్డ్ లాగా ఉండాల్సిన అవసరం లేదని అతనికి చెప్పి చాలా కోపంగా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అప్పుడే గోవాను నువ్వు నీ లైఫ్ డేంజర్ లో ఉన్నప్పుడు ఖచ్చితంగా నా దగ్గరికి వస్తావని అనుకుంటూ ఉంటాడు. ఇంకా పక్క మేడం జూ తన కంపెనీ ఎంప్లాయీని చంపించింది ఎవరో తెలుసుకుని అతన్ని తన దగ్గరికి పిలిపించి నువ్వు ఇప్పటికే చాలా డర్టీ ట్రిక్స్ ప్లే చేశావు, అలాగే నువ్వు నా ఎంప్లాయీని కూడా చంపేశావు, నువ్వు చేసిన క్రైమ్స్ కి నువ్వు ఖచ్చితంగా శిక్షణ అనుభవించాలని అతన్ని తిట్టి అక్కడ నుండి పంపించేస్తుంది. ఆ వ్యక్తి కూడా చాలా కోపంగా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఆ నెక్స్ట్ డే దోహి తన కంపెనీలో కొత్త ప్రోడక్ట్ లాంచ్ చేయడానికి ఒక మీటింగ్ ని ఏర్పాటు చేసి దాని గురించి డిస్కస్ చేస్తూ ఉంటుంది. మీటింగ్ అయ్యాక దోహి పిఎం దగ్గరికి వచ్చి దోహికి పెప్పర్ స్ప్రే గన్ని అలాగే ఆమెను ఆమె సేవ్ చేసుకోవడానికి కావాల్సిన డివైజుల్ని ఇచ్చి నేను మీకోసం కొంతమంది బాడీ గార్డ్స్ ని అపాయింట్ చేస్తానే అంటుంది. అదే టైంలో గువాను దోహి చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుని తను హాస్పిటల్లో సేవ్ చేసిన పిల్ల దగ్గరికి వెళ్ళి నీకు లైఫ్ లో ఎటువంటి కోరికలు ఉన్నాయని ఆమెను అడుగుతాడు. అప్పుడే ఆ పిల్ల నా పేరెంట్స్ నా గురించి వర్రీ అవ్వకుండా ఎప్పుడూ కూడా హ్యాపీగా ఉండాలని అంటుంది. అది విని గువాను కొంచెం సాడ్ గా ఫీల్ అవుతాడు. నెక్స్ట్ దోహి కాఫీ తాగుదామని చెప్పి ఒక కేఫ్ కి వెళ్తుంది. అక్కడే గోవాన్ సేవ్ చేసిన పాప తన పేరెంట్స్ తో కలిసి తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటుంది. అది చూసి దోహి వాన్ కారణంగానే ఆ ఫ్యామిలీ ఇంత హ్యాపీగా ఉందని అనుకుని అతన్ని గుర్తు చేసుకుంటుంది. నెక్స్ట్ ఆమె తన కారులో ఆఫీస్కి వెళ్తూ ఉంటుంది. ఆమె తన ఆఫీస్ దగ్గరికి వెళ్లి కారు దిగుతూ ఉన్నప్పుడు గువాను ఒక గొడుగుతోటి దోహి దగ్గరికి వచ్చి నేను నీ బాడీ గార్డ్ గా ఉంటానని ఆమెను అడుగుతాడు. ఈసారి దోహి కూడా గువాన్ని తన బాడీ గార్డ్ గా అపాయింట్ చేసుకుంటుంది. నైట్ అయిన తర్వాత గువాను దోహిని అతని ఇంటికి తీసుకెళ్తూ ఉంటాడు. అప్పుడే దోహి గువాన్ తోటి నువ్వు నా బాడీ గార్డ్ గా ఉండనని చెప్పి వెళ్ళిపోయావు కదా, మరి నువ్వెందుకని నీ మనసు మార్చుకొని మళ్ళీ నా దగ్గరికి వచ్చావని గువాన్ని అడుగుతుంది. అప్పుడే గువాను నా దగ్గర పవర్స్ లేకపోవడంతో నాకు చాలా బోర్ కొడుతుంది, నాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాకే నేను నీ బాడీ గార్డ్ లా ఉండాలని డిసైడ్ అయ్యానని చెప్తాడు. తర్వాత దోహి నువ్వు ఎలా డీమన్ గా మారావు, అసలు నీ ఏజ్ ఎంత అని గువాన్ని అడుగుతుంది. అప్పుడే గువాను నేను ఒకప్పుడు హ్యూమన్ లాగా ఉండేవాడిని, కానీ 200 ఇయర్స్ ముందు గాడ్ నన్ను డీమన్ లాగా మార్చేసి హెల్కి కాపలాగా పెట్టాడని చెప్తాడు. వాళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు మేడం జూ దోహికి I love you అని మెసేజ్ ని పంపిస్తుంది. అది చూసి దోహి మేడం జూ ఇంత సడన్ గా నాకు మెసేజ్ చేసింది ఏంటని అనుకుని మేడం జూకి కాల్ చేస్తుంది. బట్ మేడం జూ కాల్ ని లిఫ్ట్ చేయదు. దాంతో దోహి గోవాని తీసుకుని మేడం జూ దగ్గరికి వెళ్తుంది. వీళ్ళు గార్డెన్ లోకి వెళ్ళగానే మేడం జూ అక్కడే కూర్చుని ఉంటుంది. అది చూసి దోహి ఆమె దగ్గరికి వెళ్తుంది. బట్ అప్పటికే మేడం జూ చనిపోయి ఉంటుంది. అది చూసి దోహి బాగా బాధపడి గట్టిగా ఏడుస్తుంది. నెక్స్ట్ ఆమె గోవాన్ తోటి నువ్వు ఒక డేమన్వి కదా, నువ్వు మేడం జూని బ్రతికించు అని అడుగుతుంది. కానీ గోవాన్ మాత్రం నేను చనిపోయిన వాళ్ళని బ్రతికించలేనని చెప్తాడు. ఆ next day madam Ju mansion దగ్గరే ఆమె ఫ్యూనరల్ ని కండక్ట్ చేస్తారు. దోహి ఏమో మేడం జూ ఫోటో దగ్గరే నిలబడి మేడం జూ తనని అడాప్ట్ చేసుకున్న రోజుని తలుచుకుని చాలా బాధపడుతుంది. అప్పుడే మేడం జూ నెఫ్యూ దోహి దగ్గరికి వెళ్లి ఆమెను ఓదార్చడానికి ట్రై చేస్తాడు. నెక్స్ట్ మేడం జూ కూతురు దోహి దగ్గరికి వచ్చి డ్రింక్ చేసిన మత్తులో మేడం జూ గురించి వంకర వంకరగా మాట్లాడుతూ ఉంటుంది. Next madam Ju family and అక్కడికి వచ్చిన విఐపీస్ అందరూ కూడా మేడం జూ చనిపోయిందనే బాధ లేకుండా అక్కడ ఏదో పార్టీ జరుగుతున్నట్టు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అది చూసి గువాను సర్ప్రైజ్ అయిపోతాడు. దోహి కూడా అక్కడికి వచ్చిన వాళ్ళ బిహేవియర్ ని చూసి బాగా కోప్పడి మేడం జూ ఫేవరెట్ గార్డెన్ కి వెళ్ళి మేడం జూని తలుచుకుని చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి మేడం జూ మనవడు వచ్చి సిగరెట్ ని కాలుస్తూ ఉంటాడు. అది చూసి దోకి బాగా కోపం వచ్చి మేడం జూకి సిగరెట్స్ అంటే అసలు పడవు, కాబట్టి నువ్వు ఇక్కడ సిగరెట్ కాల్చడానికి వీల్లేదని చెప్పి మేడం జూ మనవడి దగ్గరికి వెళ్ళి అతని నోట్లో ఉన్న సిగరెట్ ని లాక్కొని కింద పడేస్తుంది. అప్పుడే వాడు మేడం జూ ఇప్పుడు బ్రతికలేదు, అయినా నేను ఏం చెయ్యాలో ఏం చేయకూడదో చెప్పడానికి నువ్వెవరు, ఇప్పుడు నా గ్రాండ్ మామ ఆస్తి మొత్తం నా ఫాదర్ కే వస్తుంది, అంటే అది నాది కూడా, కాబట్టి నేను నువ్వు చెప్పినట్టు వినాల్సిన పని లేదని అంటాడు. అదే టైంలో అక్కడికి గోవాను ఒక మందు బాటిల్ని తీసుకొచ్చి నేను కూడా మీతో జాయిన్ అవ్వచ్చా అని అంటాడు. అప్పుడే గ్రాండ్ సన్ గాడు గోవాన్ అండ్ దోహిలతోటి రూట్ గా బిహేవ్ చేసి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడే గోవాను దోహి హ్యాండ్ పట్టుకుని తన పవర్స్ తోటి గ్రాండ్ సన్ గాడికి డోర్ ని తగిలేలా చేసి అతను ముక్కు పగల కొడతాడు. అది చూసి దోహి చాలా సంతోషపడుతుంది. నెక్స్ట్ దోహి అండ్ గువాన్లు మేడం జూ గార్డెన్ లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే గువాను చనిపోయిన వాళ్ళ దగ్గరికి వచ్చేటప్పుడు అందరూ కూడా బ్లాక్ డ్రెస్ ని ఎందుకు వేసుకుంటారో తెలుసా అని అడిగి, చనిపోయిన వాళ్ళ సోలు బ్లాక్ డ్రెస్ వేసుకున్న వాళ్ళ వెనకాల వెళ్ళదు, అందుకే అందరూ కూడా బ్లాక్ డ్రెస్ ని వేసుకుంటారని చెప్తాడు. అది విని దోహి అయితే నేను ఈ రోజు రాంగ్ కలర్ డ్రెస్ ను వేసుకున్నానని అంటుంది. అలాగే నాకు మేడం జూని ఇంకొకసారి కలిసి ఆమెకు ఫైనల్ గుడ్ బై చెప్పాలని ఉందని అంటుంది. అప్పుడే గువాను దోహి దగ్గరికి వెళ్లి తన పవర్స్ తోటి దోహి డ్రెస్ ని చేంజ్ చేస్తాడు. అప్పుడే ఒక చిన్న బటర్ఫ్లై దోహి చేతి పైకి వచ్చి వాలుతుంది. అది చూసి దోహి ఆ బటర్ఫ్లై మేడం జూ అని అనుకుని నన్ను ఎంతకాలం పెంచినందుకు మీకు చాలా thanks అని చెప్తుంది. దోహి చెప్పింది వినగానే ఆ బటర్ఫ్లై అక్కడ నుండి ఎగిరి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ మేడం జూ ఫ్యామిలీ మొత్తం ఒక రూమ్ లో కూర్చుని ఉన్నప్పుడు ఇద్దరు పోలీసులు వాళ్ళ దగ్గరికి వచ్చి మేడం జూ ఆమెకి ఎలర్జీ ఉన్న పెయిన్ కిల్లర్స్ ని తీసుకోవడం కారణంగానే చనిపోయిందని చెప్తారు. అలాగే మేడం జూకి అలర్జీ ఉన్న విషయం గురించి ఇంకెవరెవరికి తెలుసని అడుగుతారు. అప్పుడే దోహి మేడం జూ డాక్టర్ కి అండ్ ఈ రూమ్ లో ఉన్న వాళ్ళకి మాత్రమే మేడం జూ అలర్జీ గురించి తెలుసని పోలీసులకి చెప్తుంది. అప్పుడే నోసుక్కు ఒకవేళ ఈ రూమర్ స్ప్రెడ్ అయితే కంపెనీ షేర్స్ పడిపోయి మేడం జూ ఫ్యామిలీ పేరు పాడైపోతుంది, సో మీరు మేడం జూ హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిందని రిపోర్ట్ లో రాసుకోండి అని పోలీసులకి చెప్తాడు. దోహి ఏమో తన పైన అటాక్ చేసిన వాడే మేడం జూని కూడా చంపేసి ఉంటాడని అనుకుంటుంది. నెక్స్ట్ మేడం జూ ఫ్యూనరల్ దగ్గర ఆమె లాయరు మేడం జూ సక్సెసర్ ఎవరో అనే విషయం గురించి అనౌన్స్ చేస్తూ ఉంటాడు. అదే టైంలో దోహి అక్కడికి వెళ్లి మేడం జూది హార్ట్ అటాక్ కాదు, ఆమెను ఎవరో కానీ మర్డర్ చేశారు, వాళ్ళు నన్ను కూడా చంపాలని చూస్తున్నారంటూ గట్టిగా అరుస్తూ అక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్తుంది. అప్పుడే మేడం జూ కొడుకు సెక్యూరిటీని పిలిపించి దోహిని బయటకు తీసుకెళ్ళమని చెప్తాడు. కానీ లాయర్ గాడు మాత్రం దోహి కూడా ఇక్కడే ఉండాలని అంటాడు. నెక్స్ట్ అతను మేడం జూ విల్లుని చదువుతాడు. అందులో మేడం జూ తన పర్సనల్ ఆస్తి మొత్తాన్ని ఒక ఫౌండేషన్ కి రాసిచ్చేస్తుంది. అలాగే మీరే గ్రూప్ రైట్స్ అన్ని కూడా దోహికి వెళ్తాయని, దోహి 1 ఇయర్ లోపు పెళ్లి చేసుకుంటే ఆమెనే మిరే గ్రూప్ చైర్ ఉమెన్ అవుతుందని రాసి ఉంటుంది. అది తెలిసి అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అవుతారు. అప్పుడే దోహి గోవన్ పవర్స్ ను వాడుకుని మేడం జూని చంపిన వాళ్ళ గురించి తెలుసుకోవాలని అనుకుని గోవాన్ దగ్గరికి వెళ్లి తన చేతికున్న రింగ్ ని తీసి నన్ను పెళ్లి చేసుకొని గోవాన్ని అడిగి అతని ముందు ఒక ప్రపోజల్ ని పెడుతుంది. కానీ గోవాన్ మాత్రం నేను నిన్ను పెళ్లి చేసుకోలేనని దోహికి చెప్తాడు. అది విని దోహి చాలా ఎంబారస్ గా ఫీల్ అవుతుంది. అక్కడ చాలా మంది విఐపీలు అండ్ మీడియా ఉండడం తోటి ఆమె అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. గోవాన్ కూడా ఆమె వెనకాల వెళ్తూ ఉంటాడు. అప్పుడే దోహి అయినా నువ్వు నా వెనకాల ఎందుకు వస్తున్నావని అతన్ని అడుగుతుంది. అది విని గువాను నేను నీ బాడీ గార్డ్ ని, నేను నా పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్ ని హ్యాండిల్ చేసుకోగలను అని దోహికి చెప్పి ఆమెను కారులో ఆమె ఇంటికి తీసుకెళ్తూ ఉంటాడు. ఎప్పుడు కూడా గోవన్ పక్కనే ఫ్రంట్ సీట్ లో కూర్చునే దోహి ఈసారి మాత్రం గోవన్ పైన కోపంతో బ్యాక్ సీట్ లోకి వెళ్లి కూర్చుంటుంది. దాంతో గోవాను నువ్వు ఎందుకని బ్యాక్ సీట్ లోకి వెళ్లి కూర్చున్నావని దోహిని అడుగుతాడు. అప్పుడే దోహి నేను ఎప్పుడు కూడా బ్యాక్ సీట్ లోనే కూర్చుంటానని అంటుంది. అది విని గువాను నేను నీ ప్రపోజల్ ని డిక్లైన్ చేశానని నువ్వు బాధపడుతున్నావని దోహిని అడుగుతాడు. అది విని దోహి ఈ మధ్య నాకు వర్క్ ప్రెషర్ బాగా ఎక్కువగా ఉండడం వల్ల నా మైండ్ సరిగ్గా పనిచేయడం లేదు, అందుకే నేను నీకు ప్రపోజ్ చేశాను, నేను నిన్ను అసలు ఇష్టపడడం లేదు, నువ్వు కూడా నేను నిద్రలో మాట్లాడినాను అనుకుని ఈ విషయం గురించి మర్చిపోయాను గోవానికి చెప్తుంది. అలాగే ఆమె కార్ లో మ్యూజిక్ ని పెట్టమని అడుగుతుంది. గోవాను మ్యూజిక్ ని ఆన్ చేసినప్పుడు అన్ని సాంగ్స్ కూడా మ్యారేజ్ కి సంబంధించినవి వస్తూ ఉంటాయి. ఆ సాంగ్స్ ని విని దోహికి బాగా ఇరిటేషన్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ గువాను దోహిని ఆమె అపార్ట్మెంట్ దగ్గర దింపేస్తాడు. దోహి ఏమో తన ఇంట్లోకి వెళ్లి గువాను తనని రిజెక్ట్ చేసినందుకు అతన్ని తిట్టుకుంటూ ఉంటుంది. గువాన్ కారులో ఉన్నప్పుడు అతనికి ఒక లెటర్ దొరుకుతుంది. దాన్ని మేడం జు చనిపోయే ముందు దోహి కోసం రాస్తుంది. గువాన్ ఆ లెటర్ ని చూసి దాన్ని దోహికి ఇద్దామని చెప్పి ఆమె ఫ్లాట్ కి వెళ్తాడు. అప్పుడే అతనికి దోహి మాటలు వినిపిస్తాయి. ఆమె తనని తిడుతూ ఉండడంతో గువాను ఇప్పుడు తను దోహిని మీట్ అవ్వడం చాలా డేంజర్ అని భావించి చాలా స్లోగా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అతను అక్కడ నుండి వెళ్ళిన తర్వాత మేడం జు నెఫ్యూ దోహిని మీట్ అవడానికి వస్తాడు. నెక్స్ట్ దోహి అండ్ నెఫ్యూలు మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు దోహి మేడం జుని ఎవరో కానీ చంపేశారు, వాళ్ళు నన్ను కూడా చంపడానికి చాలా సార్లు ట్రై చేశారని నెఫ్యూకి చెప్తుంది. దాంతో పాటు నేను ఖచ్చితంగా మేడం జూని చంపిన వాళ్ళని కనిపెట్టి తీరుతానని అంటుంది. అది విని నెఫ్యూ గాడు నువ్వు దాని గురించి మర్చిపోయి నీ సేఫ్టీ గురించి చూసుకొని చెప్తాడు. ఇంకో పక్క మేడం జూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా మెరే గ్రూప్ మేనేజ్మెంట్ రైట్స్ దోహికి వెళ్ళిపోవడంతో చాలా కోపంగా ఉంటారు. 12 ఇయర్స్ బ్యాక్ నోసుక్కు ఒక యాక్సిడెంట్ చేసినప్పుడు మేడం జూ అతన్ని జైలుకి పంపిస్తుంది. అప్పటి నుండే నోసుక్కి తన మామ పైన చాలా కోపం ఉంటుంది. సో ఇప్పుడు అతనికి ఆస్తి కూడా రాకపోవడంతో అతను మేడం జూ పైన ఇంకా కోపంగా ఉంటాడు. ఇంకా పక్క గువాన్ ఇంటికి వెళ్లి ఫ్యూనరల్ దగ్గర జరిగిన విషయాల గురించి తన అసిస్టెంట్ కి చెప్తాడు. అప్పుడే అసిస్టెంట్ గారు గువానికి బాడీ గార్డ్ అనే మూవీని చూపించి ఇందులో ఉన్న బాడీ గార్డ్ కి కూడా ఇలాగే జరిగి అతను తన బాస్ ప్రేమలో పడ్డాడని చెప్పి గువానికి కొన్ని లవ్ టిప్స్ ని ఇస్తూ ఉంటాడు. అప్పుడే గువాను ఈ లవ్ గివ్ అన్ని కూడా హ్యూమన్స్ ని పిచ్చోళ్ళని చేస్తాయి, నేను ఇటువంటి ఎమోషన్స్ ని అసలు పట్టించుకోను, నేను ఎవరిని కూడా లవ్ చేయనని తన అసిస్టెంట్ కి చెప్తాడు. ఇంకా పక్క దోహి తన ఇంట్లో ఉన్నప్పుడు తన మొబైల్ ని చెక్ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇంటర్నెట్ లో దోహి ప్రపోజల్ కి సంబంధించిన ఆర్టికల్ బాగా స్ప్రెడ్ అయిపోతుంది. అది చూసి దోహి షాక్ అవుతుంది. నెక్స్ట్ గువాను తన ఆఫీస్ లో వర్క్ చేసుకుంటున్నప్పుడు డాన్సర్ అమ్మాయి ఒక కత్తిని పట్టుకుని గువాన్ దగ్గరికి వచ్చి దోహి ప్రపోజల్ గురించి అడుగుతుంది. అదే టైంలో దోహి గువాన్ కి కాల్ చేసి తనని అర్జెంట్ గా కలవాలని చెప్తుంది. నెక్స్ట్ గువాన్ అండ్ దోహిలు రివర్ సైడ్ కలుసుకుంటారు. అక్కడే దోహి సన్ గ్లాసెస్ పెట్టుకుని ఉంటుంది. అది చూసి గువాను నువ్వేమైనా సెలబ్రిటీని అనుకుంటున్నావా, సన్ గ్లాసెస్ పెట్టుకుని వచ్చావని దోహిని అడుగుతాడు. అది విని దోహి నీ కారణంగానే నేను నైట్కి నైట్ పెద్ద సెలబ్రిటీని అయిపోయానని గువాన్ తోటి అంటుంది. దాంతో పాటు అయినా నువ్వు ఎందుకని నన్ను పబ్లిక్ గా రిజెక్ట్ చేశావు, నువ్వు రిజెక్ట్ చేయడం వల్లే అక్కడ ఉన్న మీడియా నా పైన ఆర్టికల్స్ రాసి నా పరువుని డ్యామేజ్ చేసి పడేసాయని అంటుంది. అప్పుడు గువాను నేను ఎప్పటికీ కూడా సింగిల్ గానే ఉండిపోవాలని అనుకున్నాను, అందుకే నేను నిన్ను రిజెక్ట్ చేశాను, అయినా నువ్వు అక్కడ అంతమంది ఉంటే నాకే ఎందుకు ప్రపోజ్ చేశావు, నీకు నా పైన ఫీలింగ్స్ ఏమైనా ఉన్నాయా అని అడుగుతాడు. అప్పుడే దోహి ఈ భూమి పైన నువ్వు అక్కడే ఉన్నా కూడా నేను నిన్ను లవ్ చేయనని చెప్పి చాలా కోపంగా అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడే గువాను ఆమెను ఆపి లిఫ్ట్ ఇస్తానని అంటాడు. కానీ దోహి మాత్రం లిఫ్ట్ ఏమొద్దని అంటుంది. అప్పుడే గువాను మళ్ళీ నీ పైన యాసిడ్ అటాక్ జరిగితే నువ్వేం చేస్తావని అంటాడు. దాంతో దోహి గువాన్ తోటి వెళ్ళడానికి ఒప్పుకుంటుంది. నెక్స్ట్ గువాన్ అండ్ దోహిలు కారులో వెళ్తూ ఉన్నప్పుడు దోహి ఫుల్ గా నిద్రపోతూ ఉంటుంది. ప్రస్తుతం గువాన్ కి దోహి పైన స్లోగా ఫీలింగ్స్ పెరుగుతూ ఉంటాయి. దోహి పడుకున్నప్పుడు గువాను మేడం జూ దోహి కోసం రాసిన లెటర్ ని ఆమె హ్యాండ్ బ్యాగ్ లో పెట్టేస్తాడు. నెక్స్ట్ దోహి ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఆమె మేడం జూ రాసిన లెటర్ ని చదువుతుంది. యాక్చువల్ గా మేడం జూ దోహికి రాసిన లెటర్ లో నేను నిన్ను నా ఫ్యామిలీ కంటే ఎక్కువగా చూసుకుంటున్నాను, ఇప్పుడు నేను నీ దగ్గర లేకపోతే నీ చుట్టుపక్కల ఉన్న తోడేళ్లు నిన్ను ఏదో ఒకటి చేయడానికి ట్రై చేస్తాయి, కాబట్టి నువ్వు ఒక మంచి వ్యక్తిని పెళ్లి చేసుకో, అతను ఎప్పుడు కూడా నీకు తోడుగానే ఉండాలి. ఒకవేళ నీకు అలాంటి వ్యక్తి దొరకకపోతే నువ్వు మిరే గ్రూప్ ని ఆ తోడేళ్ళకి వదిలేసి నీ లైఫ్ ని నువ్వు హ్యాపీగా లీడ్ చేయని రాస్తుంది.
నెక్స్ట్ దోహి గోవాన్ తో కలిసి మేడం జూ సమాధి దగ్గరికి వెళ్లి ఆమెను తలుచుకుంటూ ఉంటుంది. ఇంకో పక్క గ్యాంగ్ లీడర్ గడి అసిస్టెంట్ అండ్ అతని గ్యాంగ్ మెంబర్స్ గోవాన్ని కనిపెట్టి తమ బాస్ చావుకి ప్రతీకారం తీర్చుకోవాలని చెప్పి గోవాన్ కోసం వెతుకుతూ ఉంటారు. గోవాను వీళ్ళని పేపర్లకు పంపించిన తర్వాత మళ్ళీ పేపర్ నుండి బయటికి రప్పిస్తాడు. వీళ్ళు గోవాన్ కోసం ఎంత వెతికినా సరే వాళ్ళకి గోవాన్ జాడ తెలియదు. నెక్స్ట్ గోవాను పడుకుని ఉన్నప్పుడు అతనికి 200 ఇయర్స్ బ్యాక్ తను మనిషిలాగా ఉన్నప్పుడు జరిగిన ఇన్సిడెంట్స్ కొంచెం కొంచెంగా గుర్తొస్తూ ఉంటాయి. యాక్చువల్ గా గోవాన్ని అందరూ కూడా యంగ్ మాస్టర్ ఈసూన్ అని పిలుస్తూ ఉంటారు. అప్పుడే సడన్ గా గోవాను నిద్రలేచి తనకు గుర్తు వచ్చిన విషయాల గురించి తన అసిస్టెంట్ కి చెప్తాడు. అప్పుడే అసిస్టెంట్ గాడు, ఇప్పుడు నీ దగ్గర పవర్స్ లేవు కదా, కాబట్టి నువ్వు ఇప్పుడు ఒక మనిషిలాగే ఉంటావు, అలాగే నీకు ఏజ్ అవుతుంది, నీకు వయసు పెరుగుతుంది, నీ మొహం పైన ముడతలు కూడా వస్తాయని అంటాడు. అది విని గోవాను బాగా కంగారు పడిపోయి, నేను ఎలా అయినా సరే నా పవర్స్ ని తిరిగి పొందాలి, అప్పటి వరకు నేను దోహి చేతిని పట్టుకుని ఉంటే నా పవర్స్ నా దగ్గరే ఉన్నట్టు ఉంటుందని అనుకుంటాడు. ఈ విషయం గురించి దోహికి చెప్పి ఆమె చేతిని పట్టుకోవాలని ట్రై చేస్తాడు. కానీ దోహి మాత్రం ఎప్పటికే మన ఇద్దరి మీద చాలా రూమర్స్ ఉన్నాయి, ఇలాంటి టైంలో నువ్వు పబ్లిక్ లో నా చేతిని పట్టుకుంటే నా ఇమేజ్ డ్యామేజ్ అవుతుందని గోవాన్ తోటి అంటుంది. గోవాన్ మాత్రం తనకి ఎప్పుడు ఛాన్స్ దొరికితే అప్పుడు దోహి హ్యాండ్ ని పట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. నెక్స్ట్ దోహి ఆఫీస్ లోకి వెళ్ళినప్పుడు ఆమె అసిస్టెంట్ దోహి దగ్గరికి వచ్చి మేడం జూ ఇంట్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ ని ఆమెకి ఇస్తుంది. నెక్స్ట్ దోహి గోవాన్ సహాయంతో అన్ని సీసీటీవీ ఫుటేజెస్ ని చెక్ చేస్తుంది. బట్ వీళ్ళు ఎన్ని ఫుటేజ్లని చెక్ చేసినా కూడా వీళ్ళకి ఒక చిన్న క్లూ కూడా దొరకదు. అప్పుడే గోవాను నిన్న పవర్స్ ని యూజ్ చేసి నిన్ను చంపాలని చూసిన వాడి దగ్గరికి నిన్ను తీసుకెళ్లగలనని దోహికి చెప్తాడు. అది విని దోహి, మరి నువ్వు దీని గురించి ఇప్పటి వరకు నాకు ఎందుకు చెప్పలేదని గోవాన్ని అడుగుతుంది. అప్పుడే గోవాను, నువ్వు నన్ను అడగలేదు కదా, అందుకే నేను నీకు ఈ విషయం గురించి చెప్పలేదని అంటాడు. నెక్స్ట్ అతను దోహి చేయి పట్టుకుని తన పవర్స్ ని యూజ్ చేసి దోహిని కిల్లర్ గాడి దగ్గరికి తీసుకెళ్లాలని అనుకుంటాడు. కానీ అతని పవర్స్ వర్క్ అవ్వు. యాక్చువల్ గా కిల్లర్ గాడు మాస్క్ ను వేసుకుని దోహిని చంపడానికి వచ్చాడు కదా, అప్పుడు గోవాను వాడి మాస్క్ ఫేస్ ని చూశాడు. దాంతోనే అతనికి ఫేస్ రికగ్నైజేషన్ ప్రాబ్లం వచ్చి తన పవర్స్ వర్క్ అవ్వు. దాని గురించి గోవాను కూడా తెలియక ఇంతకు ముందెప్పుడు కూడా నాకు ఇలా జరగలేదని దోహి చెప్తాడు. నెక్స్ట్ అతను, నువ్వు ఇప్పుడు మనకు తెలిసిన వ్యక్తి పేరు చెప్పు, నేను నిన్న అతని దగ్గర తీసుకెళ్తాను అంటాడు. అది విని దోహి తన ఆఫీస్ లో పనిచేసే ఒక సీనియర్ ఎంప్లాయీ పేరు చెప్తుంది. అప్పుడే గోవాను తన పవర్స్ ని యూజ్ చేస్తాడు. వెంటనే దోహి అండ్ గోవాన్లు ఒక స్టోర్ రూమ్ లోకి టెలిపోర్ట్ అవుతారు. ఆ ప్లేస్ దగ్గర ఆ సీనియర్ ఎంప్లాయీ గాడు ఉంటాడు. అతను మిగతా కొలీగ్స్ తోటి కలిసి దోహి అండ్ గోవాన్లు డేటింగ్ చేసుకుంటున్నారని మాట్లాడుతూ ఉంటాడు. అతని మాటలు విని దోహి అండ్ గోవాన్లు చాలా ఆక్వర్డ్ గా ఫీల్ అవుతారు. నెక్స్ట్ గోవాన్ దోహితో పాటు బిల్డింగ్ పైకి టెలిపోర్ట్ అవుతాడు. అక్కడే గోవాన్ కి తన కిల్లర్ గాడి దగ్గరికి ఎందుకు టెలిపోర్ట్ అవ్వలేకపోయాను అనే విషయం గురించి తెలుస్తుంది. ఈ విషయం గురించి గోవాను దోహి కూడా చెప్తాడు. అదే రోజు నైట్ గ్యాంగ్ లీడర్ గాడి మనుషులు ఒక రెస్టారెంట్ కి వెళ్లి గోవాన్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే కిల్లర్ గాడు ఒక సర్వీస్ బాయ్ లాగా వాళ్ళ దగ్గరికి వచ్చి ఒక ఎన్వలప్ లో గోవాన్ డీటెయిల్స్ ని పెట్టి దాన్ని గ్యాంగ్ మెంబర్స్ కూర్చున్న టేబుల్ దగ్గర పెడతాడు. ఇంకో పక్క దోహి ఆఫీస్ ఎంప్లాయీస్ గోవాన్ కోసం ఒక welcome పార్టీని ప్రిపేర్ చేస్తారు. గోవాను ఆ పార్టీకి దోహిని కూడా తీసుకెళ్తాడు. అక్కడే ఎంప్లాయీస్ ఫుల్ గా డ్రింక్ చేసి మీరు దోహిని ఎందుకు రిజెక్ట్ చేశారని గోవాన్ని అడుగుతారు. అప్పుడే గోవాను నాకు దోహి అంటే ఇష్టమే అని అంటాడు. అది విని ఎంప్లాయీస్ మరి నువ్వు ఆమె మ్యారేజ్ ప్రపోజల్ ని ఎందుకని ఒప్పుకోలేదని గోవాన్ని అడుగుతారు. అప్పుడే గోవాను నాకు పంది మాంసం అంటే చాలా ఇష్టం, అలా అని నేను పందిని పెళ్లి చేసుకోలేను కదా అని అంటాడు. అది విని కొలీగ్స్ షాక్ అవుతారు. నెక్స్ట్ దోహి గోవాన్ పైన చాలా కోప్పడి నువ్వు నా వెనకాల రావద్దని గోవానికి చెప్పి వెళ్ళిపోతుంది. దాంతో గోవాన్ కూడా ఇంకో దారిలో వెళ్తూ ఉంటాడు. అప్పుడే గ్యాంగ్ మెంబర్స్ గోవాన్ దగ్గరికి వచ్చి అతన్ని పట్టుకుని కొడతారు. అదే టైంలో దోహి గోవాన్ కోసం వెతుక్కుంటూ అతని దగ్గరికి వస్తుంది. అప్పుడే ఆమె ఆ గ్యాంగ్ మెంబర్స్ గోవాన్ పైన అటాక్ చేయడం చూసి బాగా భయపడిపోతుంది. అయినా కానీ ఆమె గ్యాంగ్ మెంబర్స్ మధ్య నుండి పరిగెత్తుకుంటూ గోవాన్ దగ్గరికి వెళ్తుంది. అప్పుడే గోవాను దోహి చేతిని పట్టుకుని క్రాస్ ని యాక్టివేట్ చేసి తన గాయాన్ని నయం చేసుకుంటాడు. నెక్స్ట్ అతను దోహి టాంగో డాన్స్ చేసేటప్పుడు నువ్వు నీ పార్ట్నర్ ని గుడ్డిగా నమ్మాలని చెప్తాడు. అది విని దోహికి ఏమీ అర్థం కాదు. అప్పుడే గోవాను తన మ్యాజిక్ తోటి స్ట్రీట్ లైట్స్ ని వెలిగించి గ్యాంగ్ మెంబర్స్ అందరిని డాన్స్ చేయిస్తాడు. అలాగే అతను దోహి తోటి టాంగో డాన్స్ చేయిస్తూ గ్యాంగ్ మెంబర్స్ అందరిని కూడా చితక్కొట్టేస్తాడు. ఇక్కడ జరిగేదాన్ని కిల్లర్ గాడు తన కెమెరాలో రికార్డ్ చేస్తూ ఉంటాడు. ఫైనల్ గా గోవాను అందరితోటి డాన్స్ చేయించి ఒక మంచి పోజ్ లో దోహిని నిలబెట్టి ఆమె కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తాడు. దోహి కూడా చాలా సర్ప్రైజ్ అయ్యి కళ్ళు తిప్పుకోకుండా గోవాని చూస్తూ ఉంటుంది. ఇక్కడితోటి పార్ట్ 2 అనేది ఎండ్ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి నెక్స్ట్ పార్ట్ ఎక్స్ప్లెనేషన్ వీడియో కోసం కామెంట్ చేయండి, ఓకేనా? సో ఈ రోజుకి ఇంతే ఫ్రెండ్స్. మీకు గనక ఎక్స్ప్లెనేషన్ నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ఆన్ లో పెట్టుకోండి.